హాయ్ అండి, అందరికీ good morning. Welcome back to our channel Vinnu Mother vlogs. So మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మీరు అలా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు ఏ వీడియో మిస్ అవ్వకుండా మీరైతే చూసేయచ్చు. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, పిల్లల రెగ్యులర్ డైట్లో మనం ఏదో ఒక టైంలో, అంటే మార్నింగ్ ఆర్ ఈవినింగ్స్ టైంలో ఏదో ఒక టైంలో పిల్లలకి మిల్క్ అనేది కంపల్సరీ ఇస్తూ ఉంటాము. ఎదిగే పిల్లలకి మిల్క్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అనంటే మిల్క్లో మన కాల్షియం కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు మనం రెగ్యులర్గా ఏదో ఒక టైంలో డైలీ వన్ టైం అయినా సరే పిల్లలకి మిల్క్ ఇవ్వడం వల్ల వాళ్ళ బోన్ హెల్త్ అనేది, అంటే బోన్స్ మంచి స్ట్రాంగ్గా తయారవుతాయి. పిల్లలు కూడా మంచి స్ట్రాంగ్గా అయితే ఉంటారు. కానీ పిల్లలకి మనం ఇలా మిల్క్ ఇచ్చే క్రమంలో అందులో మిక్స్ చేసుకోవడానికి మనం హార్లిక్సెస్ కానీ బూస్ట్ కానీ, లేదంటే మనకు మార్కెట్లో దొరికేటటువంటి రకరకాల ఫ్లేవర్స్లో milk మిక్స్ పౌడర్లు అనేవి దొరుకుతూ ఉన్నాయి కదా, ఇవన్నీ తెచ్చి మన పిల్లలకైతే మిక్స్ చేసి ఇచ్చేస్తూ ఉంటాం ఇన్స్టెంట్గా. అప్పటికప్పుడు మన పని ఈజీ అయిపోతుందని చెప్పేసి. కానీ ఈ మిల్క్ మిక్స్ పౌడర్లు అనేది మన హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదండి. ఎందుకు అని అంటే అది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కోసం అందులో వాళ్ళు ఎక్కువ ప్రిజర్వేటివ్స్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అందులో రకరకాలైనటువంటి కలర్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నేను ఇప్పటి వరకు, మీరు నమ్ముతారో లేదో, నేను ఇప్పటి వరకు మా పిల్లలకి ఈ మిల్క్ మిక్స్ పౌడర్లు అనేది మార్కెట్లో దొరికి ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. నేను ముగ్గురు పిల్లలు ఉన్నా సరే నేను మామూలుగా ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంటుంది కదా, అదే ఎక్కువైతే యూజ్ చేసేదాన్ని. కానీ అప్పుడప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్లో హార్లిక్స్ అయితే యూజ్ చేశాను. కానీ హార్లిక్స్ కొన్ని రోజుల తర్వాత నాకు అది కూడా అప్పుడప్పుడు అయిపోయినప్పుడు అట్లా ఇంకెందుకులే వేస్ట్ అనిపించింది. అందుకని చెప్పేసి ఎక్కువ బెల్లం పౌడర్ ఆర్గానిక్ తెచ్చి యూజ్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అప్పుడప్పుడు అయితే ఇలా చిన్న పిల్ల చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ అయితే ప్రిపేర్ చేస్తాను, ఈ protein powder అనేది ఎక్కువ మిక్స్ చేసేదాన్ని. ఇంకా అప్పుడప్పుడు నాకు చేయడానికి టైం లేనప్పుడు, ఇంకా నాకు వీలు లేనప్పుడు అది కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా అప్పుడు ఇంకా ఇన్స్టెంట్గా ఈ బెల్లం ఆర్గానిక్ బెల్లం పౌడర్ అనేది తెచ్చేది, పిల్లలకి మిల్క్లో మిక్స్ చేసి అయితే ఇస్తూ ఉండేదాన్ని. కానీ ఈ బెల్లం పౌడర్ కూడా చాలా మంచిదండి. ఎందుకంటే బెల్లంలో మనకి ఐరన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఈ రకరకాలైనటువంటి ఫ్లేవర్లు మనకి దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. వీటన్నిటికంటే బెల్లం పౌడర్ the best అని చెప్తాను. ఇంకా అలాగా ఇంకా కొంచెం మంచిగా ప్రోటీన్ ఉండాలి, పిల్లలు మంచిగా ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే దాంతోపాటు అప్పుడప్పుడైతే నేను పిల్లలకి ఈ protein powder కూడా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటానండి. అది మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా ఈ రోజు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇలా మనం రెగ్యులర్గా పిల్లలకి ఇచ్చే మిల్క్లో ఒక స్పూన్ ఈ ప్రోటీన్ మిక్స్ పౌడర్ అనేది మిక్స్ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి డైలీ అందవలసినటువంటి ప్రోటీన్ అనేది చాలా ఈజీగా అయితే అవుతుందండి. నేను ఇంతకుముందు ఓ 3 years వరకు పిల్లలకైతే ఈ డ్రై ఫ్రూట్స్ మిక్స్ పౌడర్ అనేది మిక్స్ చేస్తూ ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని ఇంట్లో. ఈజీగా మనకు వన్ టైం కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే 1 or 2 months అనేది ఈజీగా వచ్చేస్తుంది. బై మిస్టేక్ ఎప్పుడైనా అయిపోయినట్లయితే నాకు చేసుకోవడానికి టైం లేనప్పుడు అయితే నేను ఇంకా ఈ ఆర్గానిక్ బెల్లం పౌడర్ అనేది యూజ్ చేసేదాన్ని. అందులో కూడా మనకు ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా మంచిదండి. ఇంకా నేను ఇది తప్ప ఇంక ఈ మార్కెట్లో దొరికేటటువంటి ఎటువంటి మిల్క్ మిక్స్ పౌడర్ ఇప్పటివరకు నా పిల్లలకైతే యూజ్ చేయలేదు. ఇంకా అది సింపుల్గా మనకి ఇంట్లోనే ఈజీగా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రోటీన్ మిక్స్ పౌడర్ సింపుల్గా ఈ రోజు ఈ వీడియోలో నేను మీకైతే చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిట్లో కూడా ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. దీంతో పౌడర్ చేసి కనుక మన పిల్లలకి రెగ్యులర్గా వాళ్ళ మిల్క్లో కనుక డైలీ 1 స్పూన్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకి డైలీ అందవలసిన ప్రోటీన్ అనేది ఖచ్చితంగా అందుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నాను ఇంగ్రీడియంట్స్ అనేది ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను మకానా తీసుకున్నానండి. మకానా అయితే 1 కప్ తీసేసుకుంటే రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా హాఫ్ కప్ అయితే తీసేసుకోవాలి మెజర్మెంట్స్తో. ఇక్కడ మకానా వచ్చేసి 1 కప్ తీసుకున్నానండి. ఈ మకానా కూడా మన హెల్త్కు చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెల్లం పౌడర్, ఆర్గానిక్ బెల్లం పౌడర్ తీసేసుకున్నాను. ఇంకా ఇదైతే హాఫ్ కప్ తీసేసుకున్నానండి. అంటే మనకి మకానా ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ కప్ వచ్చేసి మిగతా రిమైనింగ్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఓట్స్ కూడా తీసుకున్నాను. అలాగే ఇక్కడ milk powder కూడా తీసుకున్నానండి. ఈ milk powder యాడ్ చేయడం వల్ల మనకి పాలకు అనేది చిక్కదనం అనేది యాడ్ అవుతుంది. అలాగే మన టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. అంటే కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా మంచిగా అయితే యాడ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వచ్చి 4 టైప్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ బాదం, కాజు, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి పిస్తాను, ఇంకా పంప్కిన్ సీడ్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిలో వచ్చేసి మనం ఈ మిల్క్ పౌడర్ని ఇక్కడ బెల్లం పౌడర్ని తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఇంకా రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని అయితే మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే మకానాని ఫ్రై చేసేసుకుందాము. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని మకానాని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనం మకానా ఫ్రై చేసేటప్పుడు ఏ ఇంగ్రీడియంట్స్ అయినా సరే, ఇప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు అయినా సరే మంటని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మంటని అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యేటట్లయితే మరి ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి మళ్ళీ కలర్ చేంజ్ అయ్యి అట్లా మాడిపోకుండా ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే అది మళ్ళీ ఆ ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈ మకానా కూడా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఇలా పట్టుకొని చూసినట్లయితే అది కొంచెం స్మాష్ అయ్యేటట్లు ఉంటే ఇవి మనకు ఫ్రై అయిపోయినట్లే. వీటిని సపరేట్గా తీసేసుకొని ఇంకో ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంకా మళ్ళీ సేమ్ కడాయిలో వచ్చేసి ఇప్పుడు మనం ఓట్స్ కూడా అయితే ఫ్రై చేసేసుకుందాము. వీటిని కూడా సేమ్ ప్రాసెస్లో మనం మంట సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి కొంచెం మాడిపోయినా కానీ మనకు అది ఫ్లేవర్ అనేది ఇంకో టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. కాబట్టి సిమ్లో పెట్టేసుకుని కొంచెం టైం పట్టినా సరే కొంచెం స్లోగా అనేది వీటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఓట్స్ కూడా మనకి ఇలా పట్టుకుంటే ఇలా చిరిగిపోయేటట్లయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది సిమ్లో పెట్టేసుకొని. చూడండి ఇవి కూడా అయితే ఇట్లా అయితే ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా సేమ్ ప్లేట్లో ఇప్పుడు ఓట్స్ కూడా తీసేసుకొని సేమ్ ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ 4 తీసుకున్నాం కదా, ఇంకా అవి కూడా సేమ్ ఒకే ప్యాన్లో అయితే వేసేసుకోండి. అన్ని ఒకేసారి అయితే వేసేస్తున్నాను నేను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ బాదాము, కాజు ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే బాదం అనేది లోపల నుంచి మంచిగా ఫ్రై అవ్వాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఎంత మంచిగా ఫ్రై అయితే మనకు స్మెల్ కూడా అంత మంచిగా ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, కాబట్టి మంచిగా కొంచెం టైం వేస్ట్ అయినా సరే కొంచెం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకుని మంటని కొంచెం నిదానంగా అయినా సరే మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అవ్వడానికి వాటికంటే అంటే మకానా కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది, ఆ ఓట్స్ కూడా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. కాకపోతే కొంచెం ఫ్రై అవ్వడానికి డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం టైం తీసుకుంటుంది. అయినా కానీ కొంచెం నిదానంగా మంచిగా ఫ్రై చేసేసుకొని ఇంక వీటిని కూడా సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పొడి చేసేసుకుందాము. ఇంకా ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఫస్ట్ మకానాని ఓట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ రెండింటిని అయితే ఫస్ట్ పౌడర్ చేసేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఫస్ట్ మకానాని ఓట్స్ని ఇంకా రెండింటిని కూడా ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని పౌడర్ చేసేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ డ్రై ఫ్రూట్స్ అయితే మళ్ళీ ఇంకోసారి అయితే వేసేద్దాం. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ కొంచెం పౌడర్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది కదా, అవి బాదం అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి. చూడండి, ఈ రెండింటిని ఫ్రై చేసేసాను. ఇట్లా అయితే కన్సిస్టెన్సీ ఇలా అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాదం, మనం వేయించినటువంటి బాదం ఏమైతే ఉన్నాయో వాటిని కూడా వేసేసి ఇంకా వీటన్నిటిని ఒక్కసారి అయితే మనం ఇట్లా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసేసుకుంటూ మంచిగా అయితే తిప్పేసుకోవాలి. ఇంకా మొత్తం దీన్ని కూడా అయితే ఇంకా మిక్సీ పట్టేసేసుకొని చూడండి, మిక్సీ పట్టేసుకున్న తర్వాత సపరేట్ ఒక బౌల్లో తీసేసుకొని వేసేసుకుంటూ ఉన్నాను ఇక్కడ పౌడర్ వచ్చేసి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకేసుకున్నటువంటి ఈ పౌడర్ వచ్చేసి మనకు కొంచెం బరకగానే ఉంటుంది. అంటే మరీ అంత స్మూతీగా అలా అయితే ఉండదు, మరి అంత స్మూత్గా మెత్తగా అయితే ఉండదు. దీన్ని మళ్ళీ అయితే మనం జల్లించుకోవాలండి. జల్లించుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఈ పౌడర్ కనుక కొంచెం పెద్ద పిల్లలు కనుక మిల్క్లో వేసుకుని తాగేటట్టయితే ఇంక ఇలా డైరెక్ట్గా అయితే తాగేయచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే చిన్న పిల్లలు ఉంటారు కదా, ఒక 1 ఇయర్ బేబీస్, కొన్ని 2 ఇయర్స్ బేబీస్, కొన్ని మంత్స్ బేబీస్, కొంతమందికి అయితే వాళ్ళకి ఇది డైరెక్ట్గా మనం మిల్క్లో యాడ్ చేసినప్పుడు అది అనేది అందులో డిజాల్వ్ అవ్వదు. అంటే ఈ పౌడర్ అనేది మిల్క్లో కరెక్ట్గా డిజాల్వ్ అవ్వదు. అప్పుడు పిల్లలు అయితే తాగడానికి అంతగా ఇష్టపడరు. ఇంకా రిమైనింగ్ బెల్లము, milk powder కూడా వేసేసుకుని అంతా అయితే నేను మిక్స్ చేసేసుకున్నానండి. ఇంకా డైరెక్ట్గా ఎట్లా కూడా వేసేసుకోవచ్చు. లేదు అంటే మీరు కనుక ఎవరి కోసం ప్రిపేర్ చేస్తున్నారు అంటే చిన్న పిల్లల కోసం కనుక ప్రిపేర్ చేస్తున్నట్లయితే, అంటే మంత్స్ బేబీస్ కానీ 1 ఇయర్ బేబీస్, 2 ఇయర్స్ బేబీస్ అట్లా కనుక ప్రిపేర్ చేస్తున్నట్లయితే వాళ్ళకైతే మంచిగా జల్లిచ్చి మంచి స్మూత్ లాగా చేసేసుకొని, అంటే కొంచెం ఎట్లా అంటే చాలా స్మూత్గా ఉంటుంది గంధం లాగా, అట్లా అయితే మనం జల్లిచ్చేసుకొని వేసేసుకోండి. చాలా ఈజీగా తాగుతారు. పాలల్లో కూడా మనకు కలిపినప్పుడు చాలా తొందరగా డిజాల్వ్ అయితే అయిపోతుందండి. లేదు పెద్ద పిల్లలు కనుక తీసుకునే పని అయితే వాళ్ళకి కనుక మనం మిల్క్లో కలిపిస్తున్నట్లయితే డైరెక్ట్గా ఇట్లానే వేసేయచ్చు. నేనైతే ఇట్లానే వేసేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు పెద్ద పిల్లలే కదా, డైరెక్ట్గా వేసేస్తే ఇట్లానే తాగేస్తారు. ఇంకా ఇది కనుక మనం స్టోర్ చేసేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో కనుక పెట్టేసేసుకొని స్టోర్ చేసుకుంటే 1 మంత్ 2 మంత్స్ అయితే ఉంటుందండి. కానీ అది మాకైతే ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి నాకైతే 1 మంత్ కంటే ఎక్కువ అయితే రాదు. 1 మంత్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, సరిపోతుంది. ఇంకా దీన్ని మనం వేడి వేడి పాలలో కనుక ఇలా 1 స్పూన్ వేసేసుకొని పిల్లలకి ఇట్లా ఇచ్చినట్లయితే డైలీ ఇంకా పిల్లల రెగ్యులర్ డైట్లో మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ మన పిల్లలకి ఇస్తూ ఉంటాం. కానీ నేనైతే పిల్లలకి పడుకునేటప్పుడు అంటే స్లీపింగ్కి ఒక 10 మినిట్స్ ముందు, 15 మినిట్స్ ముందు అయితే పిల్లలకైతే ఇస్తూ ఉంటానండి. మిల్క్ అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలకు ప్రోటీన్ అనేది అందుతుంది, కాల్షియం కూడా చాలా బాగా అందుతుంది, పిల్లల ఎదుగుదలకు కూడా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, bye.